ఆర్బీకే ఛానల్ను వీక్షిస్తున్న ఆక్వా రైతులకి, ప్రేక్షకులకి నా యొక్క నమస్కారాలు. నా పేరు చెల్పూరి గణపతి, మత్స్య అభివృద్ధి అధికారి, ICC గన్నవరం. ఈరోజు మనము ఆక్వా సాగునందు సహజ సిద్ధ ఆహారం ప్లాంక్టన్ ఉత్పత్తి గురించి తెలుసుకుందాము. రైతులకి ముఖ్యంగా ఆక్వా సాగులో మేతకి దాదాపు అరవై శాతం ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతులు ముఖ్యంగా ఈ యొక్క మేత ఖర్చుని కనుక తగ్గించుకున్నట్లయితే వాళ్ళ యొక్క సాగునందు అధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు మేత వినియోగానికి బదులుగా సహజ సిద్ధ ఆహారాన్ని కనుక చేపలకి కానీ రొయ్యలకి కానీ వాళ్ళు ఉత్పత్తి చేసి అందించినట్లయితే మేత ఖర్చుని వాళ్ళు తగ్గించుకోవడం అనేది జరుగుతుంది. అయితే మన యొక్క ఆక్వా సాగునందు ఎలా ఈ యొక్క సహజ సిద్ధ ఆహారాన్ని వాళ్ళు ఉత్పత్తి చేసుకోవాలి? ముఖ్యంగా మనకి సహజ సిద్ధ ఆహారం కనుక తీసుకున్నట్లయితే చెరువుల నందు వృక్ష ప్లవకాలు అనగా ఫైటోప్లాంక్టన్, ఇవి వృక్షానికి సంబంధించిన ఆహారం. రెండవది వచ్చేసి జంతు ప్లవకాలు, ఇది చెరువు నందు మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ వృక్ష ప్లవకాలని రైతులు ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, ఏ విధంగా చేపలకి కానీ రొయ్యలకి కానీ మేత అందించే విధంగా చూసుకోవాలి అనేదాన్ని మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే ముఖ్యంగా వృక్ష ప్లవకాలు, ఈ వృక్ష ప్లవకాలు అనేవి మనకి చేపల చెరువులో కానీ రొయ్యల చెరువులలో కానీ మనం వేసే ఎరువులను బట్టి వాడే రసాయనాలను బట్టి వాటి యొక్క సాంద్రత ఉంటుంది. కాబట్టి వృక్ష ప్లవకాలు ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే వీటి వలన చెరువు యొక్క నీటి నాణ్యతను పెంపొందించడం జరుగుతుంది, విషవాయువు తగ్గింపు చేస్తాయి, సహజ సిద్ధంగా ఆహారం చేపలకు కానీ రొయ్యలకు కానీ ఉపయోగపడతాయి. అదేవిధంగా చాలా రకాలైన హానికర కొన్ని బ్యాక్టీరియా సూక్ష్మ జీవులు ఉంటాయి, వాటినన్నిటినీ చాలా వరకు తగ్గించడం అనేది జరుగుతుంది. సహజ సిద్ధ ఆహారంలో కనుక తీసుకున్నట్లయితే ముఖ్యంగా వృక్ష ప్లవకాల యొక్క ఉత్పత్తిని మనము ఏ విధంగా పెంపొందించుకోవచ్చు అంటే మనము ఎస్ఎస్పి, ఈ సూపర్ ఫాస్ఫేట్ అనేది మనకి మార్కెట్ నందు దొరుకుతుంది. ఈ సూపర్ ఫాస్ఫేట్, అదేవిధంగా డై అమోనియం ఫాస్ఫేట్, అదేవిధంగా ఎంఓపి మ్యూరేట్ ఆఫ్ ఫాస్ఫేట్, ఈ మూడు రకాలని మనము చెరువు నందు కనుక అప్లై చేసుకున్నట్లయితే ఈ సహజ సిద్ధ ఆహారం మనకు వృక్ష ప్లవకాల రూపంలో అందించడం అనేది జరుగుతూ ఉంది. రెండో విషయానికి వచ్చేస్తే జంతు ప్లవకాలు. జంతు ప్లవకాల ఉత్పత్తిని మనం ఏ విధంగా చేసుకోవాలంటే ఈ సేంద్రియ ఎరువులని ముఖ్యంగా కోడి కోళ్ళ పెంట కానీ లేదా ఆవి పేడ కానీ వీటిని కనుక మనం ఎకరానికి దాదాపు ఒక యాభై నుంచి వంద కేజీలు కనుక మనం వాడుకున్నట్లయితే మనకి సహజ సిద్ధ ఆహారం అనేది జంతు ప్లవకాల రూపంలో చేపలకు కానీ రొయ్యలకు కానీ అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సూక్ష్మ పోషకాలైనటువంటి కొన్ని మాంగనీసు, కోబాల్టు, జింకు ఇలాంటి సూక్ష్మ పోషకాలని మనం మినరల్ మిక్చర్ రూపంలో కనుక ఇచ్చుకున్నట్లయితే చాలా వరకు మేత ఖర్చు మనం తగ్గించి సహజసిద్ధంగానే ఈ రొయ్యలకి ఆహారంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి అగ్రికల్చర్ సున్నం రెండు వందల కేజీలు ఎకరానికి కనుక ఇచ్చుకున్నట్లయితే నీటి యొక్క పీహెచ్, నీటి యొక్క ఉదాజని సూచిక మనం సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ మధ్యలో ఉంచుకున్నట్లయితే నీరు అది ఏ విధమైన అంటే చాలా మంచి నాణ్యత ప్రమాణాలు కలిగి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. సో మనం ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఈ ప్లాంక్టన్ ఏ విధంగా కొలుస్తాము, ప్లాంక్టన్ కొలిచే విధానం ఇందులో చెరువులలో ఎలా ఉంటుంది అంటే మనం సెసి డిస్క్ లేదా ప్లాంక్టన్ నెట్ అనేది మనకి ఉంటుంది. ఈ సెసి డిస్క్ కనుక మనం చెరువు యొక్క నీటిలో కనుక లోపల అలా మనం దాన్ని పెట్టుకున్నట్లయితే దాదాపు ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్ల వరకు కనుక ఉన్నట్లయితే దాని యొక్క రేషియో నీటి యొక్క సాంద్రత బాగుందని మనం చెప్పడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా ప్లాంక్టన్ నెట్ సహాయంతో కనుక కొలిచినట్లయితే దాదాపు ఒక వంద లీటర్ల చెరువులో ఆన్లలో మనం ఒక నెట్టు ప్లాంక్టన్ నెట్ తీసుకొని దాని అడుగున ఉండేటటువంటి గాజు నాలుకలోకి సుమారు ఒక టూ ఎంఎల్ వరకు ప్లాంక్టన్ వచ్చినట్లయితే ఆ చెరువు సారవంతమైనదిగా మనం పరిగణించవచ్చు. కాబట్టి రైతులు ఎరువులు వాడే ముందు, ఎరువులు వాడిన తరువాత మన యొక్క ఈ చెక్ డిస్క్ లేదా ప్లాంక్టన్ నెట్ సహాయంతో ప్లాంక్టన్ యొక్క సాంద్రత ఎంత ఉన్నదన్నది వాళ్ళు దానిని కొలుచుకోవాలి. సహజసిద్ధ ఆహారం లభించాలి అంటే ముఖ్యంగా ఈ యొక్క వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలించాలి. కాబట్టి ఎప్పుడైతే సహజసిద్ధ ఆహారం నీటి యొక్క నాణ్యత ప్రమాణాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా పీహెచ్ అంటే నీటి యొక్క ఉదాజని సూచిక ఏడు పాయింట్ ఐదు నుంచి ఎనిమిది పాయింట్ ఐదు మధ్యలో ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ పీహెచ్ నందు ఏదన్నా తేడా వచ్చినట్లయితే మనము అగ్రికల్చర్ సున్నంని ఎకరానికి వంద కేజీలు చొప్పున ఇచ్చుకున్నట్లయితే మనకి నీటి యొక్క నాణ్యత ప్రమాణాలు మెరుగుపడి సహజసిద్ధ ప్లాంక్టన్ ఆహారం లభించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా రైతులు ఈ యొక్క మేత ఖర్చుని తగ్గించుకోవడానికి ఈ సహజసిద్ధ ఆహారాన్ని మనం ఇప్పుడు ఏ విధంగా అయితే మనం చెప్పుకున్నామో ఆ విధంగా ఈ పెంపొందించుకున్నట్లయితే రైతులు అలాంటి మంచి యాజమాన్య పద్ధతులు పాటించుకున్నట్లయితే వాళ్ళ యొక్క చెరువు నందు ప్లాంక్టన్ వృద్ధి చెంది మేత యొక్క ఖర్చులు తగ్గించబడి వాళ్ళ యొక్క చెరువు నందు అధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా రైతులు సహజసిద్ధ ఆహారాన్ని పెంపొందించడానికి నీటి నాణ్యత ప్రమాణాలు కనుక వాళ్ళు పాటించుకున్నట్లయితే వాళ్ళ యొక్క చెరువు నందు ప్లాంక్టన్ వృద్ధి చెంది వాళ్ళ యొక్క సాగు గణనీయంగా అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా యొక్క ధన్యవాదాలు.